నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. మహానాడు వేదిక మీద రాయలసీమ కుర్రాడు అదరగొట్టేశాడు. Chandrababu సైతం అతని స్పీచ్ చూసి ఫిదా అయిపోయారు, భుజం తట్టి ప్రోత్సహించారు. అతనే శశి, శ్రీకాళహస్తి కుర్రాడు. మహానాడు వేదిక మీద ప్రసంగించే స్థాయికి అతను చేరుకున్నాడు. ఒక సాధారణ కార్యకర్త. ఒకసారి అతని స్పీచ్ మనం విందాం.
ఆ రోజు Chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది, లోకేష్ గారు చెప్పడం జరిగింది, మేము వస్తాం, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తాం, యువతకు ఉద్యోగాలు ఇస్తాం, ప్రతి ఒక్కరికి 20 లక్షల ఉద్యోగాలు యువగళం ద్వారా ఇస్తామని చెప్పి ఆ లక్ష్యానికి కట్టుబడి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి పైన నోటిఫికేషన్ కావచ్చు, ఆ తర్వాత అనేక కంపెనీల్ని ఆర్సెలర్ మిట్టల్ కావచ్చు, గూగుల్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, మొన్న ఎల్జీ కావచ్చు, రెన్యూవబుల్ ఎనర్జీ కావచ్చు, రిలయన్స్ బయో ప్లాంట్స్ కావచ్చు, ఈ విధంగా ఎన్నో తీసుకొని వచ్చి యువత బానిసలవ్వాల్సింది డ్రగ్స్ కాదు, యువత వాళ్ళ లక్ష్యాల వైపు వెళ్ళాలి అని చెప్పారు.
చూశారుగా, అతను మాట్లాడుతున్నంతసేపు, అతను ప్రసంగిస్తున్నసేపు వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా అదే పనిగా తదేకంగా చూస్తూ ఉన్నారు. ఒక సాధారణ కార్యకర్త మహానాడు వేదిక మీదకి అసలు ఎట్లా వచ్చాడు? ఆ శశి ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నాడు, అతనితో మాట్లాడదాం. శశి నమస్తే.
నమస్తే అండి.
శశి, ముందుగా నీకు కంగ్రాచులేషన్స్. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి లక్షలాదిగా కార్యకర్తలు ఉంటారు. ఒక కార్యకర్త, రాజకీయ నాయకులు, ప్రస్తుతం మంత్రులుగా ఉన్నవాళ్ళు, ఎంపీలుగా ఉన్నవాళ్ళు, కేంద్ర మంత్రులుగా ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ తీర్మానాలు ప్రవేశపెడతా ఉన్నారు, దాని మీద చర్చ జరుగుతూ ఉంది. కానీ ఒక సాధారణ కార్యకర్త ఒక కీలకమైనటువంటి అంశం మీద, అది కేంద్ర మంత్రి మీ పేరు ప్రతిపాదించడం, మీరు వచ్చి మాదక ద్రవ్యాల వినియోగంపై ఉక్కుపాదం, అదే కదా మీరు తీర్మానం ప్రవేశపెట్టింది.
ఎస్ అండి.
సో అది చాలా ఇంపార్టెంట్ తీర్మానం, అది మీకు ఇవ్వటం అంటే మీరు అసలు ఆ స్థాయికి ఎట్లా వెళ్ళారు? చాలామంది కార్యకర్తల్లో కూడా ఈ ప్రశ్న ఉంది, ఏమంటారు?
ఒకటి, Telugu Desam party open platform for everything, everyone. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కష్టపడితే ఎవరినైనా గుర్తిస్తారు. ఇది ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రూవ్ అవుతూనే ఉంది. ఎందుకంటే మనం చూస్తాం, భారతదేశంలో ఏ పార్టీకి లేనంత మంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. మనం మొన్న మెంబర్షిప్ అప్పుడు చూసాం, కోటి మంది స్వచ్ఛందంగా మెంబర్షిప్ చేసుకున్నారు. ఆ తర్వాత పార్టీకి ఎప్పుడు కష్టకాలం ఉన్నా కార్యకర్తలు నిస్వార్థంగా వచ్చి అండగా నిలబడతారు. నాడు మనం ఎన్నో సందర్భాల్లో 1984లో ఎన్టీ రామారావు గారిని దించేసినప్పుడు, నాదెండ్ల భాస్కర్రావు రూపంలో సంక్షోభం వచ్చినప్పుడు ఆ తెలుగుదేశం పార్టీ లేదంటే ఆనాడు ముందర వచ్చి నిలబడింది కార్యకర్తలు. మొన్న 2023లో Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు, ఇంకా పార్టీ ఓడిపోయింది, Chandrababu నాయుడు అరెస్ట్ చేసాం ఈ విధంగా అని చెప్పినప్పుడు పార్టీ లేదంటే ఆ రోజు కూడా బయటకు వచ్చి నిలబడింది కార్యకర్తలు. ఈ విధంగా ఎన్నో సంక్షోభాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎదుర్కొని తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొని రావడం జరిగింది. దాంట్లో ఎవరి కష్టం వాళ్ళది. ఇప్పుడు బూత్గా నిలబడి ఓటేపిచ్చే అతనిది ఒక కష్టం అయితే, మండల స్థాయిలో ప్రచారం చేసే అతనిది ఒక, జిల్లా స్థాయిలో చేసే వాళ్ళది, రాష్ట్ర స్థాయిలో ఎవరి స్థాయిలో వాళ్ళు వాళ్ళ వాళ్ళకి తగ్గ పనుల్ని బాధ్యత.
అంటే వేదిక, శశి, వేదిక మీద మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసే సమయంలో నేను విన్నాను, కేంద్ర మంత్రి రామ్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, పార్టీ కోసం మీరు మీ ఉద్యోగాన్ని కూడా వదిలేసి పార్టీలోకి వచ్చారు అని. అంటే అసలు ఎట్లా మీరు తెలుగుదేశం పార్టీకి అట్రాక్ట్ అయ్యారు, ఎందుకు రాజకీయాల్లోకి ఈ వయసులో రావాలనిపించింది?
ఒకటి, పాలిటిక్స్ అనేది నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్.
నాకు అన్ని పొలిటికల్ పార్టీస్ గురించి నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉండేటప్పుడు స్టడీ చేసేది. నాకు ముఖ్యంగా నాకు సమైక్యాంధ్ర మూమెంట్ అప్పటి నుంచి నేను పాలిటిక్స్ యాక్టివ్గా న్యూస్ పేపర్స్ చదవడము ఇలాంటి 2013 ఆ టైం నుంచి 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం, ఆ 4 ఇయర్స్ నేను న్యూస్ పేపర్ ఎవ్రీడే చదువుతూ ఉండేది. న్యూస్ పేపర్తో పాటు అక్కడ ట్రెండింగ్ విషయాలు ఇవన్నీ తెలుసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత నార్మల్గా 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడము ఇవన్నీ చూసాం. అంటే 2014 నుంచి 19 వరకు పాలిటిక్స్ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది నాకు కొంచెం అవగాహన ఉంది. 2019 నుంచి 21 వరకు కూడా చూడడం జరిగింది. ఎందుకంటే 21 తర్వాత నేను ఎందుకని చెప్పి రిప్రజెంట్ చేస్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నాడు శాసనసభలో వాళ్ళు అవమానించిన తీరు చూసాం. ఆ రోజు నాకు నిజంగా ఒక గుండె పగిలినట్టు అయింది. ఎందుకంటే రాజకీయాలంటే ఎలా ఉండాలి, ఏ విధంగా చేయాలి. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు గెలిచారు, ప్రజలు ప్రజాస్వామ్యంలో వాళ్ళకి అధికారాన్ని ఇచ్చారు. వాళ్ళు ఏం చేయాలి, ప్రజలకు మంచి చేయాలి. అంతేగాని వ్యక్తిగత హననం చేయడం, అభివృద్ధి చేయడం చేతకాక యువత గంజాయిని అలవాటు చేయడం, ఈ విధంగా వాడుకుని వదిలేయడం, మళ్ళీ ఇలాంటివి చాలా పనులు చూసిన తర్వాత అసహ్యం వేసింది రాజకీయాలంటే. దీన్ని మార్చాలంటే ఎవరితో సాధ్యం? ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం, అవునా కదా?
ఓకే.
అలాంటి ఒక తెలుగుదేశం పార్టీతోనే అది సాధ్యం. ఎందుకంటే అప్పుడు స్ట్రాంగ్ బేస్లో జగన్మోహన్ రెడ్డిని గద్దించగల సత్తా ఒక చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు నేను చిన్నప్పటి నుంచి అభిమాని. నేను చూస్తూ చంద్రబాబు నాయుడు గారు తొలిసారి ముఖ్యమంత్రి అయినా, నేను చంద్రబాబు నాయుడు గారు తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు నేను పుట్టల.
అంటే మీరు మీరు
రెండోసారి ఆయన ముఖ్యమంత్రికి దిగిపోయేప్పటికి నేను 3 ఏళ్ళ పిల్లోడిని, 3 ఏళ్ళు 4 ఏళ్ళ పిల్లోడిని. కానీ ఆయన మూడోసారి ముఖ్యమంత్రి అయ్యేటప్పటికి ఒక 9th class స్టూడెంట్ని.
ఓకే.
నేను ఆయన దిగిపోయే నాటికి గ్రాడ్యుయేషన్ ఫస్ట్ ఇయర్లో ఉన్నాను. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసాం. ఇక్కడ చూస్తే ఒక అనాలిసిస్ అర్థం చేసుకుంటే మనం రాష్ట్రం ఎట్టెళ్ళాలి, ఎట్టెళ్ళింది, రాష్ట్ర విభజన జరిగి మనం నష్టపోయాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేశారు, అభివృద్ధి వికేంద్రీకరణ చేశారు. ఇటు సంక్షేమ పథకాలు ఇస్తూనే అటు అభివృద్ధి చేస్తూనే సంస్కరణలు తీసుకొని వస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలు తీసుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, చాలా బాగా మాటలు చెప్పారు. చాలా బాగా మాయ మాటలు చెప్పినప్పుడు అందరూ ఏమనుకుని జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చారు. అప్పుడు నేను ఒక విద్యార్థిగా ఉన్నప్పుడు నా మిత్రులకు కూడా చెప్పాను, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే స్లోగన్ ఇచ్చారు, మీ భవిష్యత్తు నా బాధ్యత అని. నేను కూడా మా ఫ్రెండ్స్కి చెప్పాను, మీ భవిష్యత్తు నా బాధ్యత అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి ఇంకొక అవకాశం ఇద్దాము చేద్దామంటే మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఏమన్నారంటే, ఏముందిరా జగన్కి ఇద్దాం ఒక అవకాశం, వాళ్ళ నాన్న బాగా చేశాడు కదా, చంద్రబాబు నాయుడు కన్నా బాగా చేస్తాడేమో ఇద్దామని చెప్పి నా మిత్రులే ఎంతోమంది నా తోటి విద్య చదువుతున్న వాళ్ళు జగన్మోహన్, నేను graduation first year complete second sem రాస్తూ ఉన్నాను.
ఓకే. అప్పుడు 2019లో మీరు ఏం చేస్తున్నారు? ఓకే.
అప్పుడు ఈ విధంగా జరిగింది. అప్పుడు ఆ తర్వాత ఓడిపోయారు, ప్రజాస్వామ్యంలో గెలుపోవటం శిరసా వహించాలి. అప్పుడు నేను కూడా ఒక తెలుగుదేశం అభిమానిగా బాధపడ్డాను. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపం ఎప్పుడు నేను తెలిసింది తెలుసా, 3 రాజధానులు అన్నాడు చూడండి. అప్పుడు ఫస్ట్ ప్రజావేదిక కూల్చాడు చూడండి. అప్పుడు ఈ విధంగా ప్రజావేదికను కూల్చినప్పుడు నాకు బాధేసింది. కానీ నేను అప్పుడు మాట్లాడి నా మిత్రులతో తోటి మిత్రులతో మాట్లాడేది కానీ ఎప్పుడు ఓపెన్ అయ్యి మాట్లాడలేదు. ఎందుకంటే
అంటే మీ క్లాస్ రూమ్ వరకే మీ పరిధి, మీ
ఆ విధంగా మాట్లాడుతూ ఉండేది. ఆ తర్వాత అలాగలాగా ఇక్కడ మాట్లాడుతుంటే ఇంట్లో వాళ్ళు కూడా అనేది, ఏముందిరా మాట్లాడితే గట్టిగా మాట్లాడితే ఇప్పుడు కేసులు అంటారు ఏమంటారు, కెరీర్ ఎందుకు స్పాయిల్ చేసుకోవడము, ఇవన్నీ వద్దు అని చెప్పి ఈ విధంగా అని చెప్పేది. నేను కూడా అప్పుడు మాట్లాడుతుండేది. అప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూస్తే విరక్తి వచ్చేది. అప్పుడు ఆయన ఎవరో ఎంఎస్ బాబు ఎవరో పూతల పట్టమ్మ, కనీసం ప్రమాణ స్వీకారం కూడా సరిగ్గా చూసి చదవలేను. అలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు నేడు శాసనసభలో. నిజంగా ఎలాంటి ఎమ్మెల్యేలు ఉండాలి, ఎలా ఉన్నారు, ఒకప్పుడు రాష్ట్రం ఎలా ఉంది, మంత్రులు అంటే కనీసం వాళ్ళ పోర్ట్ఫోలియోలు తెలియవు. ఎవడన్నంటే జిప్పు ఇట్టు తీసి ఇట్ట ఎత్తాడు శాసనసభలో, ఒకతను అరుపులు అరుస్తాడు, ఒకరేమో క్యారెక్టర్ అసాసినేషన్. ఇవే రాజకీయాలు కాదు కదా. మనం ఏదైనా మన నుంచే మొదలవ్వాలంటారు.
ఓకే.
నాకు ఇవన్నీ చూసిన తర్వాత విరక్తి చెందింది రాజకీయాలు, ఎలా ఉండాల్సిన రాజకీయాలు ఎలా అయిపోయాయి. దానికి కరెక్ట్ ప్లాట్ఫామ్
అయితే ఇక్కడ ఒక చిన్న పాయింట్ శశి, మీరు అంటే రామ్మోహన్ రెడ్డి గారు మీ పేరు ప్రస్తావించడం, మీరు రావటం, ప్రసంగించడం, ఇది చూసిన తర్వాత మీరు మీ ప్రసంగంలోనే నేను ఒక సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చాను, నాకు అవకాశం కల్పించారు అన్నారు. కానీ చాలా మందిలో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, వేదిక మీద మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే ఏదో ఒక రాజకీయ నాయకుడు వారసుడేనా అని ఒక చర్చ ఉంది.
కాదు కాదు
ఏమంటారు?
లేదు లేదు, మా నాన్న నార్మల్ ఫార్మరు, మా అమ్మ హౌస్ వైఫ్, అంతే. నార్మల్గా నేను నాకు ఎక్కడా సపోర్ట్ కొంతమంది పార్టీలో నా యొక్క స్కిల్ చూసి నన్ను పార్టీలో ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు చాలామంది.
ఎట్లా మీకు ఎట్లా గుర్తింపు వచ్చింది చెప్పండి?
నేను పార్టీలో సోషల్ మీడియా హ్యాండిల్స్ అనేది నేను కొన్ని మెయింటైన్ చేసేది. చదువుకునే రోజుల్లో గ్రాడ్యుయేషన్లో ఉండేటప్పుడే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఇలాంటి హ్యాండిల్స్ మెయింటైన్ చేస్తూ పార్టీ ట్రెండింగ్స్లో యాక్టివ్గా పాల్గొనేది. పార్టీకి ఏమన్నా కంటెంట్ కావాలన్నప్పుడు నా నుంచి ఇచ్చేది, కొన్ని వాయిస్ ఓవర్స్ ఇచ్చేది పార్టీకి. అంటే వాయిస్ ఓవర్స్ అంటే ఏదో జగన్మోహన్ రెడ్డి పైన నెగిటివ్గా, పాజిటివ్ వాయిస్.
ఓకే.
తెలుగుదేశం పార్టీ 40 ఆవిర్భావ దినోత్సవం అప్పుడు నేను ఒక వాయిస్ ఓవర్ ఇవ్వడం, మళ్ళీ బాబు గారు బర్త్డే అప్పుడు ఇలాంటప్పుడు వాయిస్ ఓవర్స్ ఇవ్వడం, పార్టీకి ఎప్పుడైనా ట్రెండింగ్స్ చేస్తూ ఉంటే యువగళం పాదయాత్ర అప్పుడు, లోకేష్ గారి పాదయాత్ర అప్పుడు కంటెంట్స్ ఇవ్వడం, ఈ విధంగా ఇస్తూ చేస్తూ వచ్చేది. నేను హ్యాండిల్ ఎమ్మెల్సీ ప్రొఫెషనల్ వింగ్లేకి వచ్చాను.
అట్లా పార్టీకి దగ్గర అయ్యారు.
ప్రొఫెషనల్ వింగ్లేకి వచ్చిన తర్వాత నాకు అక్కడ నేను ఒక సోషల్ మీడియా హ్యాండిల్ ఈ విధంగా తెలుగు ప్రొఫెషనల్స్ అని మెన్షన్ చేసిన తర్వాత దాని సమ్ పర్సన్స్ కొంతమంది కాంటాక్ట్ అయ్యి నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రొఫెషనల్ వింగ్లో ఒక ఇంటర్న్గా బ్యాక్ ఎండ్లో నేను సపోర్ట్ ఇవ్వడం జరిగింది. పార్టీకి ఏమన్నా టెక్నికల్గా కావచ్చు, కాలింగ్ యాక్టివిటీస్ లాంటివి కావచ్చు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగాయి కదండి 22 నుంచి 23 మధ్యలో, అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో కావచ్చు, ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడంలో కావచ్చు, ఈ విధంగా బ్యాక్ ఎండ్లో నా చేస్తాను.
ఓకే. బ్యాక్ ఎండ్లో పార్టీ కార్యక్రమాలు చేశారు.
నేను యాక్చువల్లీ ఒక స్టార్టప్ కంపెనీలో ఒక జూనియర్ సాఫ్ట్వేర్ డెవలపర్గా పనిచేస్తూ ఇవన్నీ పార్టీకి సపోర్ట్ ఇస్తూ చేస్తూ వచ్చేది.
ఓకే.
ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీరు చూసాం 3కు 3 స్థానాలు. అప్పుడు నేను ఆల్రెడీ కాలింగ్ యాక్టివిటీ అని ఒకటి ఉంటే, అంటే ఓటర్స్కి ఫోన్ చేసి వాళ్ళని చేసి కొంచెం మోటివేట్ చేసి ఓటీపీ మండలంలో అప్పుడు దాదాపుగా నేను కాలింగ్ లిస్ట్లో నేను టాప్ 5 పర్ఫార్మర్స్లో 5 to 10 పర్ఫార్మెన్స్లో ఒకరిని, state wide Telugu Desam party cadre. అప్పుడు చంద్రబాబు నాయుడు గారితో నేను ఆ రోజు కూడా ఒక వీడియో కాల్లో జూమ్లో మాట్లాడడం జరిగింది. ఆ రోజు అప్రిషియేట్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా నేను నా జీరో మనీ పాలిటిక్స్ గురించి మాట్లాడడం జరిగింది చంద్రబాబు నాయుడు గారితో. అంటే గ్రాడ్యుయేట్స్ అంటే అప్పుడు నేను చాలా మందితో మాట్లాడినప్పుడు వాళ్ళెవరు మనీ అడగటం లేదు, రీఫార్మ్స్ అడుగుతున్నారు, వాళ్ళు ఏమడుగుతున్నారు, డెవలప్మెంట్ అడుగుతున్నారు. అవన్నీ చూసిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ని ఆ రోజు బాబు గారు మంచిగా చేశారన్నప్పుడు నేను చెప్పాను, ఇక్కడిక్కడ ఎవరు డబ్బులు అడగటం లేదు సార్ మనల్ని, ఆ డబ్బుల గురించి ఎవరు మాట్లాడటం లేదు, రీఫార్మ్స్ ఇవి అడుగుతూ ఉన్నారు. ఇక్కడ ఎవరైనా డబ్బులు ఇచ్చినా కానీ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు డబ్బులు ఇచ్చారు మేము తిరిగి ఇచ్చేసామని చెప్పారు, అంటే ఇక్కడ వాళ్ళు మన నుంచి ఇది ఆశిస్తున్నారు అని చెప్తే ఖచ్చితంగా అమ్మ మీలాంటి వాళ్ళు కూడా మొబిలైజ్ చేయాలి, ఈ విధంగా అందరినీ మొబిలైజ్ చేసినప్పుడు ఓటుకు నోటు తీసుకున్న రోజుల్లో ఖచ్చితంగా అప్పుడు మేము కూడా సాధారణ వ్యక్తులకు కూడా అవకాశాలు ఇవ్వగలుగుతామని ఈ మాట నాతో చంద్రబాబు నాయుడు గారు 2023 మార్చ్ ఏప్రిల్ ఆ మధ్యలో అన్నారు, ఒక కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడేటప్పుడు అన్న మాట.
ఓకే. ఓకే.
ఆ తర్వాత రాజమండ్రి మహానాడు జరగడం జరిగింది. అక్కడ నేను అనేక మీడియా ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇవ్వడం జరిగింది ఆనాడు ఉన్న పరిస్థితుల గురించి.
ఓకే.
ఇదంతా చూసి పార్టీలో కొంతమంది నన్ను పిలిపించి మాట్లాడడం జరిగింది. ఈ విధంగా నువ్వు ఎక్కడ
అంటే బ్యాక్గ్రౌండ్లో పార్టీ కోసం మీరు వర్క్ చేస్తూ ఉన్నారు.
వర్క్ చేస్తూనే ఉన్నా ఫ్రమ్ 2019 నుంచి. నా వల్ల నా తరగతి గది వర్క్ కావచ్చు, నా గ్రామం వర్క్ కావచ్చు, ఈ విధంగా సోషల్ మీడియాలో కావచ్చు, ఎంతో కొంత చేస్తూ ఉన్నా. 2023కి వచ్చేసి లోకేష్ గారి పాదయాత్రలో కూడా కాళహస్తి నియోజకవర్గంలో పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత అనేక నియోజకవర్గాల్లో మళ్ళీ ఈవెన్ హలో లోకేష్ కార్యక్రమంలో తిరుపతిలో నా పేరు పైన నా ప్రశ్న కూడా అక్కడ వేదిక పైన నారా లోకేష్ గారిని అడగడం జరిగింది.
ఓకే.
ఇవన్నీ జరుగుతున్నాయి. నేను యాక్టివ్గా పార్టీకి ఎప్పటికెప్పుడు చేస్తూ నా ఉద్యోగం చేసుకుంటున్నాను. 2023 జూన్ ఆ టైంలో పార్టీ నుంచి నువ్వు చేస్తూ ఉన్నావు, పార్టీ ఇప్పుడు కష్టాల్లో ఉంది, నువ్వు ఒక్కసారి ఒక 1 year నువ్వు కొంచెం కాంట్రిబ్యూట్ చేస్తే ఇంకా బాగుంటుంది, ఇలాంటి వాళ్ళు ఉంటే మాకు కొంచెం బలంగా ఉంటుంది, చదువుకున్నావు, నాలెడ్జ్ ఉంది, మంచి ప్లాట్ఫాము, నువ్వు వచ్చి సపోర్ట్ చేయి, నీకేం కావాలంటే నాకేమీ ఎక్స్పెక్టేషన్స్ లేవు, నాకు ఏమీ ఆశ లేదు, నాకేం కోరికలు కూడా లేవు, నాకే పదవుల పైన ఆశ లేదు, ఏమీ లేదు, పార్టీ కోసం అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను ఆలోచించుకొని రావడం జరిగింది.
ఓకే.
అప్పటి నుంచి పార్టీలో ఇటు కంటెంట్ పరంగా కావచ్చు, ఇటు మా పాజిటివ్ తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి గురించి 2014 నుంచి 19 వరకు ఎలా చేసింది, దాన్ని ఏ ఏ జిల్లాలకు ఏమేమి చేసింది, ఎన్ని కంపెనీలు తీసుకొని వచ్చింది, యువతకి ఏం చేసింది, అవన్నీ చెప్పడం, చైతన్యపరచడం కోసం కావచ్చు, బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ చేయడం జరిగింది.
ఓకే.
అటు వీడియోస్ రూపంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆ చంద్రబాబు నాయుడు ఆ రోజు నుంచి ఇంకా పట్టుదలతో పనిచేయడం జరిగింది. ఇంకా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఎట్టైనా గద్దె దించాలి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, ఆ విధంగా సోషల్ మీడియాలో బ్యాక్ ఎండ్లో కావచ్చు ఒక మంచి కంటెంట్ జనరేట్.
అంటే అంత పెద్ద వేదిక మీద ఫస్ట్ టైం మీ ప్రసంగం చూసిన తర్వాత చాలామందికి అంటే బ్యాక్గ్రౌండ్ అంటే వెనకాల మీరు బ్యాక్ ఎండ్లో పార్టీ కోసం ఇంత వర్క్ చేశారని తెలియదు. అరే భలే వచ్చేసాడే ఒక్కసారిగా అని.
ఒక్కసారిగా కాదు, ఇది నేను 2021-20 నుంచే కష్టపడుతూ ఉన్నాను. ఈవెన్ కోవిడ్ టైమ్స్లో కూడా పార్టీ కొన్ని కార్యక్రమాలు అనేది లోకేష్ గారు ఒక జూమ్ కార్యక్రమంలో ఆనాడు గ్రూప్ 1 ఉద్యోగాలకు నష్టం జరిగినప్పుడు అప్పుడు కూడా దాంట్లో కూడా పాల్గొని ఆ రోజు కూడా మాట్లాడడం జరిగింది. ఇది ఏ ప్రభుత్వం చేసినా తప్పు, ఎందుకంటే యువత భవిష్యత్తును నాశనం చేస్తున్నారు, మీరు చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఆ రోజు లోకేష్ గారు కూడా స్పందించడం జరిగింది.
ఓకే.
ఈ విధంగా నేను 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన నాటి నుండి వెనకాల ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ, నా వంతుగా ఉడత సహాయం చేస్తూ హెల్ప్ చేస్తూ ఉన్నాను.
ఓకే
ఈవెన్ నేను 2014 ఎలక్షన్స్లోనే నేను 9th class 8th class complete అయిపోకున్నప్పుడే అప్పుడే మా నియోజకవర్గంలో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి కోసం క్యాన్వర్స్ చేయడం జరిగింది. అంటే ఎగ్జామ్స్ అయిపోయి
ఓకే, అంటే చెడ్డీ వేసుకున్నప్పుడే పార్టీ జెండా పట్టుకుని తిరిగారు.
యాన్యువల్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఓ ఎలక్షన్స్ ఉన్నప్పుడు ఊర్లో ఉన్న వాళ్ళకి అప్పుడు ఈవీఎం ప్యాడ్ ఇది డూప్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఈ విధంగా వేయాలి అని అక్కడ ఉన్న ఓల్డ్ పీపుల్కి వీళ్ళకి చెప్పడం కావచ్చు. కానీ ఆ రోజు నాకు ఓటు హక్కు లేదు, కానీ ఉన్న సందర్భాన్ని ఉపయోగించుకోవడం జరిగింది.
ఓకే ఓకే
ఏంటంటే నా పరిమితుల వరకే నేను ఉపయోగించుకోవడం జరిగింది. ఈవెన్ నా నేమ్ కూడా నేను ఎక్కడ ఈవెన్ వీడియోస్ చాలా చేసినా కానీ ఎక్కడ రివీల్ చేయలేదు. నాకు ఎందుకంటే నా నేమ్ కాదు వెళ్ళాల్సింది, పార్టీ యొక్క నేమ్ అనేది వెళ్ళాలి, పార్టీ వాయిస్ వెళ్తే చాలు అని.
ఓకే ఓకే. మీరు అసలు ఊహించారా మహానాడు లాంటి ఒక గొప్ప వేదిక మీద, పెద్ద వేదిక మీద నేను ప్రసంగిస్తాను, ఒక తీర్మానం గురించి నేను ప్రతిపాదిస్తానని చెప్పి మీరు అసలు ఊహించారా?
అంటే ఒక కళ అయితే ఉండింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కరికి మహానాడు అనేది ఒక అద్భుతమైన పార్టీ. నేను ఫస్ట్ టైం 2018-17 ఆ టైంలో తిరుపతిలో జరిగినప్పుడు అక్కడ చూశాను. ఆ తర్వాత 2023లో రాజమండ్రిలో జరిగినప్పుడు నేను ప్రత్యక్షంగా వెళ్ళి పాల్గొన్నాను. పాల్గొన్నప్పుడు అక్కడ కొన్ని మీడియా ఛానల్స్ వీటితో మాట్లాడడం జరిగింది. అప్పుడు చూసేటప్పుడు అనిపించేది ఏదో ఒక రోజు మనం కూడా ఆ వేదిక పైన మాట్లాడాలి, మనం కష్టపడాలి, మనం పని చేయాలి అని ఉండేది. అంటే మనసులో ఉండేది. నేను ఎవరితో కూడా షేర్ చేసుకుని ఈరోజు మీరు అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మహానాడు అనేది తెలుగుదేశం పార్టీలో ఒక ఎంతో ప్రెస్టేజియస్ ఈవెంట్. ఆ వేదిక పైన ఎంతోమంది నాయకులు తయారయ్యారు, మహానుభావులు, ఎంతోమంది కేంద్ర మంత్రులుగా చేసిన వాళ్ళు, మంత్రులుగా చేసిన వాళ్ళు, ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు, ఈరోజు రేవంత్ రెడ్డి కావచ్చు, ఒకప్పుడు కేసీఆర్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, ఆ యూనివర్సిటీ నుంచే. ఇలాగ ఎంతోమంది వచ్చినప్పుడు వాళ్ళని అంతా మనం చూసినప్పుడు ఒక ఇన్స్పిరేషన్గా ఉండేది. నేను ఏదో ఒక విధంగా మాట్లాడాలి, ఏదో ఒక విధంగా చేయాలి అని కష్టపడుతూ నేను చేసుకుంటూ వెళ్ళా.
ఓకే
కానీ ఈ మహానాడులో నేను ప్రయత్నించే కష్టాన్ని గుర్తించి నా అంతర్మదనాన్ని తెలుసుకుని పార్టీ అనేది ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తి ఖచ్చితంగా ఒక మంచి తీర్మానం పైన మాట్లాడాలని, అదే అధికారంలో ఉన్న సందర్భంలో 135 మంది పైన ఎమ్మెల్యేలు, ఎంపీలు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు ఉన్న సందర్భంలో నాలాంటి ఒక సాధారణ యువకుని గుర్తించి అవకాశం ఇచ్చారు.
ఓకే.
ఈ దానిపైన అయితే
ఫస్ట్ టైం మీరు అక్కడ మాట్లాడటం అంత వేదిక మీద?
అంత వేదిక పైన ఫస్ట్ టైం నేను స్కూల్ టైమ్స్లో, కాలేజ్ టైమ్స్లో ఎలక్యూషన్ కాంపిటీషన్లో పాల్గొనేది ఫస్ట్ ప్రైజ్, డిబేట్స్లో ఫస్ట్ ప్రైజ్, ఆ స్టేజెస్ అన్నీ ఒక ఎత్తు. పొలిటికల్గా అంత పెద్ద వేదిక పైన అనేది తొలిసారి.
అంత పెద్ద వేదిక అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, మంత్రులందరూ ఉన్నారు, పార్టీ మొత్తం అక్కడే ఉంది. అలాంటి పెద్ద వేదిక మీద ఎక్కడ శశి అనే ఒక సాధారణ కార్యకర్త వణకకుండా, తొణకకుండా, బెణకకుండా చాలా స్పష్టంగా అనుకున్నది అనుకున్నట్టు కరెక్ట్గా చెప్పారు.
అది ఒకటి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అంటారు, మా అందరికీ చంద్రబాబు నాయుడు గారి మోటివేషన్, ఒక సంకల్పం ఉండాలి, మనం కష్టపడాలి, పని చేస్తూ ఉండాలి, దానికి తగ్గట్టు ఒక లక్ష్యం పెట్టుకోవాలి, ఒక సంకల్పం పెట్టుకోవాలి. ఆ సంకల్పానికి అదృష్టం తోడైతే ఖచ్చితంగా మీరు అనుకున్న దానికి వచ్చి. నేను కూడా ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టాను, మా ఊరు నుంచి ఈ విధంగా ఎదిగాను అని చెప్తారు. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు కూడా అదేవిధంగా ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టాడు. ఆయన కూడా ఒక సంకల్పం పెట్టుకుని ఒక యాక్టర్ అయ్యాడు. ఆ తర్వాత పాలిటిక్స్లో ఈ విధంగా సక్సెస్. ప్రతి ఒక్కరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు ఒక సంకల్పం అనేది పెట్టుకోవాలి, మీరు ఒక లక్ష్యం అనేది పెట్టుకోవాలి, ఆ లక్ష్యానికి తగ్గట్టుగా మీరు పనిచేస్తూ వెళ్ళాలి ఖచ్చితంగా.
ఓకే, శశి లక్ష్యం ఏంటి?
అప్పుడు నాకు లక్ష్యం అంటే ఇప్పుడు వరకు అయితే నేను పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా సక్రమంగా నిర్వర్తిస్తా. నా ఎంత ఎఫర్ట్స్ అయితే పెట్టగలుగుతానో అంత ఎఫర్ట్స్ పెడతాను. గత 2 సంవత్సరాల్లో పార్టీ నాకు ఏ బాధ్యతలు అయితే అప్పచెప్పిందో ఆ బాధ్యతలన్నింటినీ 100కి 100% నేను చేయగలిగానని నేను భావిస్తూ ఉన్నాను. కొన్ని కొన్ని దగ్గరలో కొన్ని కొన్ని అవరోధాలు వచ్చినా 90% వరకు కూడా ఫుల్ఫిల్ చేయగలిగానని నేను భావిస్తూ ఉన్నాను. పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా దాన్ని నా భుజస్కంధాలపైన 100కి 100% మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మహానాడు వేదిక పైన అన్నది కూడా ఒక్కరోజు ముందుగా నాకు ఈ విధంగా నీకు అవకాశం వచ్చిందిరా అని చెప్తే నేను ఒక్క రోజులో వెళ్ళి ఆ వేదిక పైన మాట్లాడడం జరిగింది. ఇదేదో నాకు ఒక నెల ముందు చెప్పేసి నువ్వు మాట్లాడతావని చెప్పలేదు. ఒక్క రోజు ముందు నీకు అవకాశం కల్పించారు, నువ్వు వచ్చి మాట్లాడు అంటే
అది అంటే అది చెప్పే ముందు ఒకరోజు ముందు మీరు వేదిక మీద మాట్లాడిన అవకాశం మీకు ఇస్తున్నానని చెప్పినప్పుడు మీరు ఊహించారు అసలు ఇట్లా కాల్ వస్తుంది నేను మాట్లాడాలి అని?
నేను మహానాడుకి వెళ్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ప్రతి సంవత్సరం మహానాడుకి వెళ్ళాలి. గతంలో 2023లో ఈ సంవత్సరం కూడా వెళ్దామని ఫిక్స్ అయ్యాను. ఈ విధంగా అవకాశం రావచ్చేమో అంటే షార్ట్ లిస్ట్ చేస్తూ ఉన్నారు, రావచ్చేమో అన్నట్టుగా అన్నారు.
ఓకే
వస్తే బాగుండు అని అనుకున్నాను. ఖచ్చితంగా అది దేవుడు దయ, మా అధినాయకుడు ఖచ్చితంగా గుర్తించి అంత పెద్ద వేదిక పైన
ఓకే. మీ ప్రసంగం అయిపోయిన తర్వాత వేదిక మీద ముఖ్యమంత్రి గారు మీతో మాట్లాడారు, మీ భుజం తట్టి ఆ డిస్కషన్ ఏదో జరిగింది స్టేజ్ మీద. అంటే బయట నుంచి మాలాంటి చూసిన వాళ్ళకి ఏం అర్థం కాలేదు, కానీ ఏం జరిగింది, ఏం మాట్లాడారు?
ఆయన ఒకే మాట అన్నారు, చాలా క్లారిటీగా మాట్లాడావు, క్లియర్గా మాట్లాడావు, యూత్ యొక్క విజన్ని క్లారిటీగా చెప్పావు అన్నట్టు చెప్పారు. అది నాకు జీవితంలో మర్చిపోలేనిది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి, ఎంతోమంది రాజకీయ నాయకులను చూసిన వ్యక్తి, 40 ఏళ్ళ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, ఎంతోమంది ముఖ్యమంత్రుల్ని, ప్రధానమంత్రుల్ని, రాష్ట్రపతులను నిర్దేశించిన వ్యక్తి, ఎంతోమందికి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి ఎంతోమందిని చూసిన వ్యక్తి, అలాంటి వ్యక్తి నాతో ఆ మాట అనడం అనేది నా జీవితంలో మర్చిపోలేను. ఎందుకంటే నేను ఏ రోజైనా కానీ చంద్రబాబు నాయుడు గారు ఉండే వేదిక పైన మాట్లాడాలని నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక. అది అలాంటి వేదిక పైన ఆయనతో ఉండే వేదిక పైన మాట్లాడడమే కాకుండా ఆయన అభినందించడం అనేది నా జీవితంలో
మీ కోరిక కళ తీరిపోయింది.
తీరిపోయింది. ఖచ్చితంగా ఈరోజు నా పైన ఒక పెద్ద బాధ్యత ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. ఆయన చాలా నమ్మకం పెట్టుకున్నారు.
ఓకే.
ఖచ్చితంగా ఆయన లోకేష్ గారు అదరగొట్టేవారా అన్నాడు ఫస్ట్.
లోకేష్ గారు ఏమన్నారు?
నేను ఒకటే చెప్పాను, మీరు ఇచ్చిన ఆపర్చునిటీ వల్లే నేను ఈరోజు ఇక్కడ వరకు ఉన్నాను, మీరే మాకు స్ఫూర్తి, మీరు ఇచ్చిన మీ అడుగుజాడలను నడుస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
ఆయన కూడా ఖచ్చితంగా నాకు కలుద్దాం, కలిసి పనిచేద్దాం అన్నట్టు అనడం జరిగింది.
ఇంకొక ముఖ్య విషయం, మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్, తర్వాత పార్టీ కోసం వర్క్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. 2019 నుంచి 24 మధ్యకాలంలో YSR Congress party social media అంటే వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళ మంత్రులు కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు, ఏ విధంగా ఎలాంటి భాష ఉపయోగించారో మీరు చూశారు. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పార్టీ నాయకుల్ని, మహిళల్ని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడారో మీరు చూశారు. సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెట్టారో చూశారు. మీరు సోషల్ మీడియా వింగ్లో ఉన్నారు కాబట్టి చెప్తున్నా. అట్నుంచి వచ్చినటువంటి ఆ విమర్శలు, ఆ బూతులు అవన్నీ చూసినప్పుడు ఇటు నుంచి మీరు వాళ్ళకి కౌంటర్స్ ఇస్తూ ఉండాలి. ఆ సందర్భంలో ఏమనిపించింది?
ఒకటి, మనం యుద్ధంలో సక్రమంగా చేసే వాళ్ళతో చేయగలుగుతాం, అక్రమంగా చేసే వాళ్ళతో ఏం చేయగలుగుతాం? తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా సిద్ధాంతం ఒకటే, పక్క పార్టీ వాళ్ళని బూతులు తిట్టద్దండి, పక్క పార్టీ వాళ్ళని తక్కువ చేయొద్దండి, ఆ పార్టీ మహిళల గురించి ఒక్క రాత కూడా రాయొద్దండి. ఎవరైనా రాసినా కానీ వాళ్ళపైన పార్టీ చర్యలు తీసుకుంటుంది. ఎగ్జాంపుల్, రీసెంట్గా కిరణ్ అనే వ్యక్తి, ఒక వ్యక్తి మాట్లాడాడు, అతని పైన చర్యలు తీసి పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, అరెస్ట్ చేయించారు. తెలుగుదేశం పార్టీ ఏంటంటే మనం చేసిన పాజిటివ్ని చెప్పండి, మనం చేసిన పాజిటివ్ చెప్పండి, మనం ఏ విధంగా ఈ జనరేషన్స్కి హెల్ప్ అవుతామో చెప్పండి. ఎదుటి వాళ్ళు ఏదన్నా మనపైన ఫేక్ ప్రాపగండా చేస్తుంటే దాన్ని కరెక్ట్ కౌంటర్ ఇవ్వండి, అంటే రియల్ చూపించి జనాలను చైతన్యవంతులు చేయండి. అంతే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. మీరు చూస్తే నిన్న 2 రోజుల వేదిక పైన ఎంతోమంది మాట్లాడారు. నాతో పాటు దాదాపుగా 60 మంది దాకా మాట్లాడుంటారు. ఆ 60 మందిలో ఒక్కరన్నా కానీ జగన్మోహన్ రెడ్డిని ఎక్కడన్నా తిట్టారా? జగన్మోహన్ రెడ్డిని 1 or 2% ఎక్కడన్నా సందర్భానుసారం ఒకటి దగ్గర తప్పితే ఎక్కడైనా జగన్ అనే పేరు వినబడిందా? వినబడలేదే. ఎందుకు? తెలుగుదేశం పార్టీ ఒకరిని తిట్టాలనో ఒకరిని ధర్మాలనో కాదు, మనం చేసింది చెప్పుకున్నాం, మనం ఏం చేయబోతున్నామో చెప్దాం, ప్రజలకు మనం అండగా ఉందాం, వాళ్ళ చేసిన తప్పుల్ని ఎండగడదాం, అంతే. ఇక్కడ మనకు వ్యక్తిగత స్వార్థాలు ఏం లేవు. ఏంటంటే మనం ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల కోసం ఉపయోగపడాలి. ఇప్పుడు కూడా మనం చేసే వెల్ఫేర్ యాక్టివిటీస్ సోషల్ మీడియాలో గొప్పగా తీసుకొని వెళ్ళాలి, డెవలప్మెంట్ యాక్టివిటీస్ సోషల్ మీడియాలో గొప్పగా తీసుకొని వెళ్ళాలి.
అది శేషి నాకు అర్థమైంది. అంటే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఏ విధంగా ఉండాలి, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఆ సోషల్ మీడియాని ఏ విధంగా కౌంటర్ చేయాలి ఒక పద్ధతిగా, ఇది మొత్తం పార్టీ అధినాయకత్వం డైరెక్షన్లో నడుస్తుంది. మీరు ఆ విధంగా చేశారు. కానీ వాళ్ళు చేస్తున్నటువంటి ఆ రాజకీయాన్ని చూసి పర్సనల్గా మీకు ఏమనిపించింది అంటున్నా?
అంటే ఇలాంటి సమాజంలో ఇలాంటి చీడ పురుగులు ఉన్నాయా, ఇంత దిగజారిపోయా? ఇప్పుడు ఎవడన్నా మాట్లాడితే నువ్వు కరెక్ట్గా కౌంటర్, అమ్మని తిట్టడం ఏంట్రా, నీకు అమ్మలేదా? ఇప్పుడు ఏదన్నా మనం మాట్లాడతాం మంచిగా, ఏదన్నా కౌంటర్ ఇస్తాం, దానికి తగ్గట్టు సబ్జెక్ట్తో కౌంటర్. అమ్మ నా బూతులు పెట్టించి కామెంట్లు పెట్టి వాళ్ళ మానసికంగా దెబ్బతీయాలని చూస్తే ఎవరు నీ ఇంట్లో నీకు అమ్మ లేదా? కర్మఫలం అనేది ఉండదా? రేపు నీ దగ్గరికి వస్తే ఏం చేస్తావు? ఆలోచించు. ఈరోజు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? అందరితో ఆ రోజు ఇచ్చి డబ్బులు ఇచ్చి తిట్టించాడు. ఈరోజు వాళ్ళంతా కేసులు కోర్టుల చుట్టూ తిరుక్కుంటా ఉన్నారు, వాళ్ళని పట్టించుకునే నాదుడు లేడు. అందుకే ఏ పార్టీలో అయినా ఎవరైనా కానీ అంటే విలువలతో కూడుకున్న రాజకీయం చేస్తే గౌరవంగా ఉంటుంది. అంతేగాని వ్యక్తిగతంగా వెళ్ళి వ్యక్తిగత హననాలు చేస్తే ఎవరైనా శిక్ష అనుభవిస్తారు. ఒకటి, రాజకీయాలు అనేది కరెక్ట్గా చేయండి, పద్ధతి ప్రకారం చేయాలి. పద్ధతిగా చేస్తే గౌరవం ఉంటుంది. మనం రాజకీయాలు అనేది ఎందుకు ఉపయోగించుకోవాలి? 10 మందికి సేవ చేయడానికి ఉపయోగించాలి. ఎవరన్నా సమస్యలు ఉంటే వాడికి పరిష్కారం చూపించడానికి ఉపయోగించుకోవాలి. మనం అధికారంలో ఉన్నప్పుడు ఎవరికైనా ఎక్కడన్నా ఏదైనా ఒక కొత్త పాలసీల్లో మనం హెల్ప్ చేయాలి, ఇంకేదన్నా చేయగలిగితే మనం వాళ్ళకు ఉపయోగపడుతుందా అనేది ఆలోచించాలి. ఇప్పుడు ఇది ఇంకేమన్నా న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో, ఎడ్యుకేషన్ సెక్టర్లో ఇంకేమన్నా మనం కొత్తగా చేయగలుగుతామా, ఏదన్నా కొత్త ట్రైనింగ్ ఇస్తే వీళ్ళు ఉపయోగపడగలుగుతారా, లేదా ఈ రంగంలో మనం ఈ టైప్లో విధానాన్ని తీసుకొని వస్తే మనకు ప్రభుత్వానికి బడ్డన్ తగ్గి ఇంకా ట్రాన్స్పరెన్సీగా మనం ఏమన్నా చేయగలుగుతామా, ఆ ట్రాన్సాక్షన్ ట్రాన్స్పరెన్సీగా ఉండగలుగుతాయి. ఇలాంటి ఆలోచనలు చేయాలి చదువుకున్న వాళ్ళు, యువత, అదే రాజకీయాల్లో ఉన్న వాళ్ళు. ఇప్పుడు లోకేష్ గారు దాదాపుగా ఎవరైనా ట్విట్టర్లో పెడితే హెల్ప్ చేస్తున్నారు. అది ఏ విధంగా హెల్ప్ చేస్తున్నారు? ఆయనకు ఒక లక్ష్యం ఉంది, నేను సహాయం చేయాలి, దానికి ఏ విధంగా ఉపయోగించుకోవాలి. నా దగ్గరికి అందరూ రాలేకపోవచ్చు ప్రజా దర్బార్కి, అందరికీ వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర సోషల్ మీడియా ఉంది. సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టారనుకోండి, నాకు దగ్గర టీం ఉంది, ఆ మెసేజ్ వస్తుంది, దానికి తగ్గట్టుగా నేను దాన్ని ఏం చేస్తాను, సార్ట్ అవుట్ చేస్తాను, పరిష్కారం చూపించగలుగుతాను. ఈ విధంగా సోషల్ మీడియాని ఒక పాజిటివ్గా ఉపయోగించుకుంటున్నారు లోకేష్ గారు.
ఓకే.
అదేవిధంగా ప్రభుత్వం చేసే మంచి పని వాళ్ళకి చెప్తారు ఈ విధంగా, లేదా ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. ఈ విధంగా ప్రతి ఒక్కరిది ఒక ప్రాపర్ వేలో ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు టెక్నాలజీ అప్డేట్ అవుతుంది, అప్డేట్ అయిన టెక్నాలజీని మనకు అనుగుణంగా మార్చుకొని పాజిటివ్గా ఉపయోగించుకోగలిగితే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరో శ్రీకాకుళంలో ఉంటారు, వాళ్ళు విజయవాడకి మంగళగిరికి రాలేకపోవచ్చు, వాళ్ళు లోకేష్ గారిని డైరెక్ట్ కలవలేకపోవచ్చు. కానీ ఒక మెసేజ్ అనేది వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళ ఫోన్లో పెట్టగలిగితే అది లోకేష్ గారికి చేరుతుంది. ఆ చేరిన తర్వాత దాన్ని సార్ట్అవుట్ చేసి మన టీం వాళ్ళు వాళ్ళతో మాట్లాడి, వాళ్ళ ద్వారా మనం అక్కడ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి పరిష్కారం చూపించగలిగితే వాళ్ళు మనల్ని చూడకపోయి ఉండొచ్చు, మనం వాళ్ళని చూడకపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. వాళ్ళ సమస్యకు పరిష్కారం చూపించడమే కదా నాయకత్వం.
ఓకే.
ఇప్పుడు నాతో వచ్చి కూర్చొని ఫోటో దిగి నేను హెల్ప్ చేయాలని లేదు, వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ సమస్యకి నేను పరిష్కారం చూపించాలి, అదే లక్ష్యం. ఆ లక్ష్యం ఉన్న నాయకుడు నారా లోకేష్ గారు. అలాంటి నాయకుడితో పనిచేసే మాలాంటి వాళ్ళకి కూడా ఏమంటే అలాంటి ఆలోచనలే వస్తాయి. ఇంకా మనం ఇంకొత్తగా చేయగలుగుతాం, ఇంకా క్యాడర్కి ఎలా దగ్గర అవ్వగలుగుతాం, క్యాడర్కి ఇంకా ఏం చేయొచ్చు, మన క్యాడర్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు మంచిగా చదివిపిద్దాం. మన పార్టీ ఇప్పుడు కొంతమంది ట్రైనింగ్లకి వెళ్ళడానికి డబ్బులు ఉండవు, రా మన ఆఫీసులో ట్రైనింగ్ ఇస్తున్నాం, skill development training, empowerment centre ఉంది, రా చెయ్యి, నీకు ఏం కోర్సు నాన్న చెయ్యి, నీకు ఇంటర్వ్యూ పెట్టిద్దాం, వాడికి ఉద్యోగం తీపిద్దాం అంత. అప్పుడు ఏమవుతుంది, వాడికి పార్టీ ఎంపవర్మెంట్ సెంటర్లో వాడు చదువుకుంటాడు, చదువుకొని వాడు ఉద్యోగం తెచ్చుకుంటాడు. అప్పుడు వాడి కుటుంబం నిలబడుతుంది. వాడి కుటుంబం నిలబడినప్పుడు వాడు రేపు ఒక 10 మందికి ఇన్స్పిరేషన్గా వాడు వంతు సాయం చేయగలుగుతాడు. అప్పుడు ఏమవుతుంది, ఒక మంచి సమాజం నిర్మాణం అవుతుంది. ఈ విధంగా తెలుగుదేశం పార్టీలో ఉంటాయి. ఇలాంటి సిద్ధాంతాలు కలిగిన పార్టీలో ఉండడం అనేది మేము గర్వంగా భావిస్తున్నాం. నాకు ఎలాంటి రాజకీయ చరిత్ర లేదు, మా నాన్న ఎమ్మెల్యే కాదు, మా తాత ఎమ్మెల్యే కాదు, ఎవరు ఎమ్మెల్యేలు కాదు. కానీ ఒక స్కిల్, ఒక టాలెంట్ ఉంటే కష్టపడితే ఎంతవరకైనా గుర్తింపు వస్తారు అనే దానికి నేను ఒక్కనే కాదు, నాలాంటి వాళ్ళు ఎంతోమంది
అంటే పార్టీ కోసం అంకిత భావంతో మనం కష్టపడి పనిచేస్తుంటే అవకాశాలు అనేవి వస్తే గుర్తింపు అనేది వస్తుంది.
ఆటోమేటిక్గా వస్తాయి. ఈరోజు నేను ఒక్కనే కాదు, మన పార్టీలకు సంబంధించి ఎంతోమంది మొన్న ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు కలిసి టప్పల నాయుడు కావచ్చు, ఒక మిరియాల శిరీషాదేవి కావచ్చు, మళ్ళీ వచ్చి మొన్న ఆయన తేజస్వి పొడపాటి గారు కావచ్చు, ఇలాంటి ఎంతోమంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా ఈ విధంగా అయ్యారు. ఎంతోమంది పార్టీలు అవకాశం కల్పించింది. ఎలాంటి రాజకీయ చరిత్రలు లేవు వాళ్ళకి, వాళ్ళ నాన్నలు ఎమ్మెల్యేలు కాదు, ఎంపీలు కాదు, ఏం కాదు.
ఓకే.
కానీ కష్టపడితే, నిస్వార్థంగా పనిచేస్తూ ఉంటే పార్టీ ఇతని వల్ల ఉపయోగం, ఇతను మంచిగా అని చెప్పి ఉంటే ఖచ్చితంగా గుర్తిస్తుంది. మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ రాజకీయ పార్టీలో అయినా ఎవరైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకుని, రాజకీయాలు అంటే పదవుల వెంట నువ్వు పరిగెత్తడం కాదు, నీకు ఇచ్చిన బాధ్యతను నువ్వు సక్రమంగా నిర్వర్తించు. 100కి 100 పాళ్ళు నువ్వు చేయగలిగితే, 100% దాన్ని ఫుల్ఫిల్ చేయగలిగితే ఒక రోజు కాకపోయినా ఇంకొక రోజైనా నీకు ఖచ్చితంగా ఆ అవకాశం వస్తుంది.
ఓకే.
నాకు పదవి కావాలంటే నీకు పదవి ఆకాంక్ష, కోరిక ఉంటుంది. నీ కోరిక ఏం చేస్తుంది? నీ పనితనాన్ని చంపేస్తుంది. నీ పనితనాన్ని చంపేస్తే నువ్వు పని చేయకపోతే ఎవరైనా నిన్ను ఎందుకు ఎంకరేజ్ చేస్తారు?
నువ్వు ఆ విధంగా ఒక కోరికతో పదవి తెచ్చుకున్నా అది నువ్వు అహంకారం, నీకు అహంకారం వచ్చేసి నువ్వు వేరే వాళ్ళకి ఏం న్యాయం చేయగలుగుతావు? అది ఆలోచించు. అదే నీకు ఇచ్చిన బాధ్యత నువ్వు సక్రమంగా నిర్వర్తిస్తుంటే పదవులు ఆటోమేటిక్గా వస్తాయి. తెలుగుదేశం పార్టీలు అదే చెప్తారు, కార్యకర్తలు పనిచేయండి, పదవులు మీకు అవంటే వస్తాయి. నేను ఏ రోజు వెళ్ళి ఎవరినో నాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి నేను ఈ రోజు వరకు అడగల. నన్ను ఎంతోమంది అడిగారు, మీరు అడిగినట్టు ఫస్ట్లో నీ లక్ష్యం ఏంటి అని. నాకు ఇచ్చిన బాధ్యతను నేను సక్రమంగా నిర్వర్తించడం 100కి 100 రూపాయలు, అదే నా బాధ్యత. నేను చేసుకుంటూ పోతే ఆ తర్వాత ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అనేది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఆలోచన. ఆ విధంగా వాళ్ళు చేస్తారు, అంతేగాని మనం వెళ్ళి అడగకూడదు. ఇది
ఇప్పుడు మైండ్లో ఏమి ఒక టార్గెట్ పెట్టుకుని పనిచేయట్లేదు మీరు.
టార్గెట్ అంటే లేదు, ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి ఖచ్చితంగా. అధినాయకుడు ఇప్పుడు శ్రీకాళహస్తి
శ్రీకాళహస్తి కదా మీది? అంటే భావి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థి.
అలా అంత కోరికలు కూడా ఏం లేవు. నేను ఏ రోజు ఆ విధంగా అనుకోని కూడా అనుకోలేదు, నాకు అలాంటి ఆశలు కూడా లేవు. నేను ఏంటంటే నాకు ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తాను, అది ఏ బాధ్యత అయినా. అధినాయకుడు ఇప్పుడు ఈరోజు వేదిక పైన అవకాశం కల్పించాలనేది వాళ్ళు తీసుకున్న నిర్ణయం. ఆ తీసుకున్న నిర్ణయాన్ని ఫుల్ఫిల్ చేయడానికి నేను ప్రయత్నించాను, పని చేశాను.
Okay
అక్కడ మీరందరూ చెప్పినట్టుగా అంతమంది మనసు గెలిచానంటే అది పార్టీ ఇచ్చిన గౌరవం నాకు.
okay
ఈరోజు నేను ఇంత ఇక్కడ మీ ముందు కూర్చొని మాట్లాడుతున్నా, మీరు నన్ను ఇంటర్వ్యూ చేశారన్నా లేదా అంతమంది ముందు నన్ను చప్పట్లు కొట్టారన్నా అది నాకు పార్టీ ఇచ్చిన అవకాశం.
okay
party ఇచ్చింది కాబట్టి ఉన్నాం. ఎవరైనా పార్టీ తర్వాతే, పార్టీ శాశ్వతం, వ్యక్తులు కాదు.
రైట్. ఓకే శశి, చూద్దాం భవిష్యత్తులో పార్టీ నుంచి మీకు మరిన్ని అవకాశాలు రావాలి, మీ కెరీర్ బాగుండాలని కోరుకుంటున్నాం. Thank you very much.